అందరికీ వందనాలు. జెకర్యా గ్రంథం ఒకటో అధ్యాయంలో ఉన్నటువంటి ఆ నాలుగు కొమ్ములు ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే జెకర్యా గ్రంథం ఒకటో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు. అప్పుడు నేను తేరి చూడగా నాలుగు కొమ్ములు కనబడెను. ఇవి ఏమిటివని నేను నాతో మాట్లాడుతున్న దూతను అడుగగా అతడు, ఇవి యూదావారిని ఇశ్రాయేలు వారిని యెరూషలేము నివాసులను చెదరగొట్టిన కొమ్ములనెను. యెహోవా నలుగురు కంసాలను నాకు కనపరచగా వీరేమి చేయబోచున్నారని నేను అడిగినందుకు ఆయన, ఎవడనూ తల ఎత్తకుండా యూదావారిని చెదరగొట్టిన కొమ్ములు ఇవే. చదవబడిన వాక్యంలోని నాలుగు కొమ్ముల కోసం చెప్పబడుతుంది. ఈ కొమ్ములు యూదావారిని ఇశ్రాయేలీయులని చెదరగొట్టిన కొమ్ములు అని చెప్పబడుతుంది. ఈ వచనముల యొక్క నెరవేర్పు ఎప్పుడు జరుగుతుంది అంటే ఏడేండ్ల శ్రమల్లో జరుగుతుంది. ఏడేండ్ల శ్రమల్లోని నాలుగు కొమ్ములు ఇశ్రాయేలీ దేశం మీదకి వచ్చి శ్రమలో మహాశ్రమలు కలుగజేసి ఇశ్రాయేలు దేశంలో ఉన్న వాళ్ళందరినీ కూడా చెదరగొడుతుంది. ఆ చెదరగొట్టమని ఈ కొమ్ముల కోసమే మనకి ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయంలో చెప్పబడుతుంది. ఆ నాలుగు కొమ్ముల కోసం ప్రకటన గ్రంథం పదమూడో అధ్యాయం ఒకటి రెండు వచనాలు. మరియు పది కొమ్ములను ఏడు తలలను గల యొక్క క్రూరమృగము సముద్రంలో నుండి పైకి వచ్చుట చూచితిని. దాని కొమ్ముల మీద పది కిరీటములను దాని తలల మీద దేవదూషణకరమైన పేర్లును ఉండెను. నేను చూచిన ఆ మృగము చిరుతపులిని పోలియుండెను. దాని పాదములు ఎలుగుబంటి పాదములు వంటివి, దాని నోరు సింహము నోరు వంటిది. దానికి ఆ ఘటసర్పం తన బలమును తన సింహాసనమును గొప్ప అధికారమును ఇచ్చెను. చదవబడిన వాక్యంలోని నాలుగు జంతువులు ఉన్నాయి. అందులో మొదటిది చిరుతపులి, రెండవది ఎలుగుబంటి, మూడవది సింహము. ఘటసర్పం అనే నాలుగో కొమ్ము దానికి పూర్తి అధికారం ఇచ్చింది. అంటే ఇప్పుడు ఎన్ని కొమ్ములు ఉన్నాయి ఇందులోని? నాలుగు కొమ్ములు ఉన్నాయి. ఈ నాలుగు కొమ్ములే ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేల్ దేశంలోనికి చొరబడి శ్రమలో మహాశ్రమలు కలుగు చేసి ఇశ్రాయేల్ దేశంలో ఉన్న ఇశ్రాయేల్ ప్రజల్ని చెదరగొడుతుంది. ఆ చెదరగొట్టబడే కొమ్ముల కోసమే మనకి జెకర్యా గ్రంథంలో చెప్పబడుతుంది. దీనినే మనకి దానియేలు గ్రంథంలో కూడా ఈ నాలుగు కొమ్ముల కోసం చెప్పబడుతుంది. దానియేలు గ్రంథం ఏడో అధ్యాయం మూడో వచనం. నాలుగు మిక్కులు గొప్ప జంతువులు మహాసముద్రంలో నుండి పైకెక్కెను. ఆ జంతువులు ఒకదానికొకటి భిన్నములై ఉండెను. చదవబడిన వాక్యంలోని నాలుగు జంతువులు ఉన్నాయి. ఆ నాలుగు జంతువుల్లోని మొదటి జంతువు సింహం, రెండవ జంతువు ఎలుగుబంటి, మూడో జంతువు చిరుతపులి. ఇక నాలుగో జంతువు ఈ మూడిట్ల కంటే భిన్నంగా క్రూరంగా ఉన్నటువంటి మరొక జంతువు. ఈ నాలుగే నాలుగు కొమ్ములుగా చెప్పబడుతుంది. ఈ నాలుగు కొమ్ములు కలిపి ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేల్ దేశం మీదకి దండెత్తి ఇశ్రాయేల్ ప్రజల శ్రమలో మహాశ్రమలు కలిగజేసి వాళ్ళందరినీ కూడా చెదరగొడతారు. దానినే మనకి జెకర్యా గ్రంథంలో నాలుగు కొమ్ములుగా చెప్పబడుతుందని ఈ వచనాల ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.